Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. రహస్య స్థలములలోని మరుగైన ధనము నీకిచ్చేదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. రహస్య స్థలములలో దాగి ఉన్న ఆ యొక్క ధనాన్ని ఇస్తాను అని శ్రేష్టమైన వాగ్దానాన్ని మనము చూస్తా ఉన్నాం. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునని కూడా సామెతల గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం. మరి దేవుడు ఆశీర్వదిస్తే సమృద్ధిగా దీవిస్తాడు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడిచ్చే ఆశీర్వాదాల వల్ల మన పంటలు, పొలాలు, మరి వ్యక్తి యొక్క గర్భఫలము, భూఫలము, అతను చేసే పనుల్లో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు ఆ ఆశీర్వాదాలన్నీ అతనికి ప్రాప్తించి అభివృద్ధిని, క్షేమాన్ని అనుగ్రహిస్తాయని మనము చూస్తా ఉన్నాం. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధిని అనుగ్రహించే దేవుడు, క్షేమాన్నిచ్చే దేవుడు. రహస్య స్థలములలో దాగి ఉన్న మరుగైన ఆ ధనాన్ని దేవుడు మనకు ఇవ్వగలడు. హల్లెలూయా. అయితే ఎవరికి ధనం ఇస్తాడు దేవుడు? ఎవరిని ఆశీర్వదిస్తాడు? దేవుడు చేసే ప్రతి కార్యంలో ఒక ఉద్దేశము, ఒక పర్పస్, ఒక మంచి విషయం అనేది ఉంటుంది అని మనం గ్రహించాలి. ఇక్కడ ఈ మాటలు చూసినట్లయితే కోరేషును గురించి ఈ మాటలు రాయబడ్డాయి. కోరేషు మరి రాజు కదండి, అన్యరాజు. అతన్ని దేవుడు అభిషేకించి తన సేవలో వాడుకుంటున్నాడు. అతని ద్వారా మరి యెరూషలేములో రెండవ మందిరం కట్టడానికి దేవుడు పర్మిషన్ ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిచ్చుచున్నాడు. మరి యెషయా గ్రంథం ఈ నలభై అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు కోరేషును అభిషేకించినాడు. మరి అతని ఎదుట ఉన్న వారిని అందరినీ కూడా మరి రాజులను పడగొట్టేస్తా ఉన్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టగా ఉన్న స్థలములను సరాలం చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టేదను, ఇనుప గడియలను విడగొట్టేదను. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోను మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ఎందుకు కోరేషును అభిషేకిస్తున్నాడు? దేవుడు ఎందుకు అతని ఎదుట రాజ్యములను పడగొడతా ఉన్నాడు?
దేవుడు ఎందుకు మెట్టగా ఉన్న స్థలాలను సరళం చేస్తా ఉన్నాడు? దేవుడు ఎందుకు మరి కోరేషుకు విస్తారమైన ధనాన్ని ఇస్తున్నాడంటే, కోరేషు ద్వారా దేవుని చిత్తము జరగవలసి ఉంది. కోరేషు ద్వారా దేవుడు రెండవ మందిరాన్ని కట్టడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మొదటి మందిరాన్ని సొలొమోను కట్టినాడు. ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం బట్టి ఆ మందిరం పడిపోయింది. అయితే చెరలోని ప్రజలు కొంతమంది అక్కడ వచ్చినారు. మరి జెరు జెరుబ్బాబేలు నాయకత్వంలో యెహోషువ మరి ప్రధాన యాజకునిగా మందిరాన్ని కట్టి కట్టడానికి ముందుకు వెళ్తా ఉన్నారు. మరి కోరేషే దానికి పర్మిషన్ ఇచ్చి మరి యొక్క మందిరాన్ని కట్టడానికి ప్రజల్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ఆజ్ఞను కోరేషు పాటిస్తున్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని కోరేషు చేస్తా ఉన్నాడు. అందుకనే దేవుడు కోరేషును ఆశీర్వదించినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవుని మాట ప్రకారం జీవిస్తే, ఆయన చిత్తాన్ని చేయడానికి ఇష్టపడితే, రహస్య స్థలములో మరుగైన ధనమును దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు కూడా నీ సేవకు మరి ముందుకు వచ్చులాగున, నీ సేవ చేసేవారిగా, దేవుని సేవకు సహకరించేవారిగా, దేవుని పరిచర్యకు తమ కానుకలు విస్తారంగా విత్తువారిగా వారిని దీవించండి. మరి అలాంటి ఉద్దేశం కలిగిన వారికి ప్రభా, దేవుని సేవలో తమ డబ్బులను ప్రభా, తన ధనమును ఖర్చు పెట్టే వారికి విస్తారంగా మీరు ధనమునిచ్చి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.